కొత్త అభ్యర్థిని పెట్టాలని అధిష్టానం భావించిందని, ఈ రోజు రాజకీయంగా కొంత అనిశ్చిత ఏర్పడిందని ఆయన అన్నారు. దానికి తన బాధ్యుడిని కాదన్నారు. కేడర్ కన్ఫ్యూజ్ అవుతున్నారని ఆయన వ్యాఖ్యానించారు. నరసరావుపేట నుంచి బీసీ అభ్యర్థిని పోటీ చేయించే యోచనలో వైసీపీ ఉన్నట్లు తెలుస్తోంది. ఈసారి గుంటూరు నుంచి పోటీకి దిగాలని శ్రీకృష్ణ దేవరాయలకు అధిష్టానం సూచించింది. నరసరావుపేట నుంచే పోటీ చేస్తారని లావు శ్రీకృష్ణ దేవరాయలు తేల్చి చెప్పారు. హైకమాండ్ నరసరావుపేట ఎంపీ టికెట్ తేల్చక ముందే లావు శ్రీకృష్ణ దేవరాయలు రాజీనామా చేశారు.
అలాగే ఈ నాలుగున్నర సంవత్సరాలు కూడా నన్ను ఎంపీగా నర్సరావుపేట ప్రజలు భారీ నాలుగున్నర సంవత్సరాలు కూడా ఎంపీగా నన్ను నర్సరావుపేట ప్రజలు ఆదరించారు. ఆదరించి భారీ మెజార్టీ, ఎప్పుడు కనీవిని ఎరుగని మెజార్టీ, దాదాపు లక్ష యాభై ఐదు వేలు పైగా మెజార్టీతో నన్ను పార్లమెంట్కి పంపించడం జరిగింది. వారి నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా కేవలం ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు సంక్షేమ కార్యక్రమం, మనం పదవినేదో పెట్టుకొని టైం వేస్ట్ చేయకుండా మేము కూడా ఈ ఈ నాలుగున్నర సంవత్సరాల్లో కూడా నర్సరావుపేటకు సంబంధించి, పల్నాడుకు సంబంధించి ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో, రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో పెట్టామో వాటికి సంబంధించినవి ఒకటొకటి పూర్తి చేసుకుంటూ రావటం జరిగింది. ఏదైతే ఎంపీ అంటే ఏదో మూడు నెలలకు నాలుగు నెలల్లో కనిపించే పరిస్థితి కాకుండా మా ఎంపీ ఉంటే గుంటూరులో ఉంటాడు, ఉంటే జిల్లాలో ఉంటాడు, జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉంటాడు, లేకపోతే ఢిల్లీలో ఉంటాడు అనే విధంగా ఈరోజు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే పరిస్థితి ఈరోజు తీసుకురావడం జరిగింది. ఒక అనిశ్చితి నెలకొంది రాజకీయంగా. దానికి అది అనిశ్చితి క్రియేట్ చేయడానికి నా నేను చేసింది కాదు, లేకపోతే ఆ అనిశ్చితి కోరుకుంది నేను కాదు. దాన్ని వల్ల ఎక్కువగా ఏదైతే ఈ కన్ఫ్యూజన్ అంతా ఉందో దీనివల్ల అటు పార్టీకి ఉపయోగం లేదు, ఇటు నాకు ఉపయోగం లేదు. మరీ ముఖ్యంగా క్యాడర్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ కన్ఫ్యూజన్ సిట్యువేషన్లో గడిచిన పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి ఏదైతే నడుస్తూ ఉందో దానివల్ల వారికి కూడా ఎటు వెళ్ళాలా, ఏం చేయాలా, ఏ డైరెక్షన్లో పోవాలనేది అర్థం కాని పరిస్థితిలో వారందరూ కూడా ఉండటం జరుగుతూ ఉంది. అలా కాకుండా ఇలా వెళ్తే అటు క్యాడర్కి ఉపయోగం ఉండదు, పార్టీకి ఉండదు. మీ అందరికీ తెలిసిందే, పదిహేను రోజుల నుంచి కూడా సరే కొత్త కొత్త క్యాండిడేట్ తీసుకొద్దామనేది ఒక ప్రపోజల్ అంతా కూడా బయటకు రావడం జరిగింది. నేను మాట్లాడిన తర్వాత ఇంకా బయటకు రావ నేను ఏదైతే ఇప్పుడు పార్టీలో ఉన్నానో పార్టీ సభ్యత్వానికి సభ్య సభ్యత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ, అలాగే పార్లమెంట్ సభ్యత్వానికి కూడా నేను రాజీనామా చేస్తూ ఉన్నాను, ఇమీడియట్ ఎఫెక్ట్.
దీంతో అన్న కొద్దిగా ఈ కన్ఫ్యూజన్ అంతా కూడా తెర ఇదంతా కూడా తొలగిపోతుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. నాకు ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎంతో సహకరించారు. అటు రాష్ట్ర ముఖ్యమంత్రి వారు గారు నన్ను యంగ్గా ఉన్నా కానీ నన్ను ఎంకరేజ్ చేసి ఎంపీ గారు నించోబెట్టారు. దానికి అన్ని విధాలుగా కూడా నేను చేయగలిగాను. అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా ఏ చేయగలిగాను. అలాగే పార్టీ పరిస్థితి కూడా, పార్టీ పరు పరువును కూడా అన్ని విధాలుగా కూడా పైన నుంచోబెట్టగలిగాను. అలాగే కేవలం అదే కాకుండా ఎమ్మెల్యేలు కూడా పూర్తి పూర్తి స్థాయిలో ఈ పదిహేను ఇరవై రోజుల నుంచి చూశారు మీ అందరూ కూడా ఏ విధంగా అయితే వారు గట్టిగా కూడా ప్రయత్నించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి మీ అందరి దగ్గర నుంచి కూడా సెలవు తీసుకుంటాం. Thank you very much.
పేద ప్రజల ఆరోగ్యం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న కృషికి ప్రజలు సంతృప్తికరంగా ఉన్నారని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని అన్నారు. మంగళవారం జీజీహెచ్లో నూతనంగా మూడు కోట్ల వ్యయంతో నిర్మించిన ఆధునిక ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ను జిల్లా collector M Venugopal Reddy, doctor Kiran Kumar తో కలిసి ఆమె ప్రారంభించారు. ముఖ్యమంత్రి ఆశయాలను ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సిబ్బంది, ముఖ్యంగా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ వైద్య సిబ్బంది నెరవేరుస్తున్నారని ఆమె చెప్పారు. రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ పరిధి దాదాపు మూడు వేల రెండు వందల యాభై వ్యాధులను తీసుకుని వచ్చామని ఆమె అన్నారు. పేద ప్రజలు ఆరోగ్యశ్రీ పరిధిలో అనేక సేవలు పేద ప్రజలు పొందుతున్నారని ఆమె తెలిపారు.